హాయ్ అండి, welcome to me Godavari అమ్మాయి. ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ నేను రవివర్మ గారి ఆశ్రమానికి వచ్చానండి. అయితే లాస్ట్ టైం మీకు కొన్ని విషయాలు నేను షేర్ చేయలేదు, అలాగే కొత్త విషయాలు కూడా చెప్దామని మళ్ళీ నేను వీడియో తీశానండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ ఏరియాని చూస్తారు, మళ్ళీ టెంపుల్ ఇవన్నీ ఈ సరౌండింగ్ వాతావరణం చూస్తారని వీడియో చేశాను. ఒకసారి చూసేయండి, చూద్దాం. ఇది వచ్చేసి ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇప్పటికే మేము వచ్చేసరికి 7 అయింది. ఆ టైంకే చాలా వరకు ఫిల్ అయినాయండి. అలాగే ఇంకా ఒక 1 అవర్ ఆగితే మొత్తం ఫిల్ అయిపోతుంది. అసలు అప్పటికే 800 మంది జనం వచ్చారండి. అయితే ఇక్కడ నేను లాస్ట్ వీడియోలో మిస్ అయింది ఏంటంటే, మనం ఆన్లైన్లో బుక్ చేసుకునే రావాలండి ఇక్కడికి. ఆఫ్లైన్ మాత్రం తీసుకోకూడదు. ఎందుకంటే ఆన్లైన్లో చేసుకుంటేనే మనకి తొందరగా ఓపీ అనేది తొందరగా అవుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఆఫ్లైన్లో వచ్చారంటే తెలియని వాళ్ళు చాలామంది ఆఫ్లైన్లో వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారండి. దయచేసి అలా రాకండి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈవినింగ్ అయిపోద్ది చూపించుకోవడానికి. అలాగే ఇక్కడ ఓపీ, ఫుడ్ అన్నీ ఫ్రీయేనండి. ఓన్లీ మెడిసిన్ వరకే మనం అమౌంట్ పే చేయాలి, మిగతాదంతా కూడా ఫ్రీనేనండి. ఇక్కడ ఈ వాతావరణానికి తగ్గట్టే కూడా అంతా బాగుంటుంది. లాస్ట్ టైం మా అమ్మగారిని తీసుకొచ్చినప్పుడు మెడిసిన్ తీసుకున్నామండి. మా మామయ్య గారు చెప్పారని వచ్చాము. కానీ మా మామయ్య గారు చెప్పినట్టే మా అమ్మగారికి పెయిన్స్ చాలా వరకు తగ్గాయండి. చిన్న ర్యాషెస్ ఉంటే అవి కూడా చాలా క్లియర్ అయిపోయినాయి. మళ్ళీ మెడిసిన్ తీసుకుందాము అనేసి ఇంకా మళ్ళీ వచ్చాను నేను. అలాగే లాస్ట్ టైము ఇక్కడ మేము వచ్చినప్పుడు కొన్ని ఓపెన్ ప్లేసెస్ ఉన్నాయండి. అవి ఇప్పుడు కొత్త న్యూ కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. బిల్డింగ్స్ అవన్నీ కడుతున్నారు. అంతా కూడా చాలా బాగా అనిపించింది. లోపల కూడా కొన్ని మార్పులు అయితే జరిగాయి. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి ఈ వాతావరణం అంతా కూడా. మీరు వస్తే మీరైతే నేచర్ని ఎంజాయ్ చేసేవాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
నేను ఇక్కడ కొంతమంది పేషెంట్స్ని అయితే అడిగానండి. ట్రీట్మెంట్ అంతా చాలా బాగుందని చెప్పారు. కాకపోతే వాళ్ళ వీడియో చేయడానికి అయితే అవకాశం లేదు మనకి. అలాగే పక్కన శివాలయం ఒకటి ఉందండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మిస్ అయ్యాను. మేబీ నేను చూడకపోయి ఉండొచ్చు, లేదంటే కొత్తగా పెట్టుండొచ్చు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందండి. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ శివయ్యని దర్శించుకోండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఓకే అండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం ఇచ్చాను మీకు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my all videos.